Thank you for joining us today. This is a very special day for our family. We just are excited to announce the installation of our new projector, and Kamal Garu is going to speak more about the specific
Projector.
projector.
So this is the first projector of one of its kind. It's a new projector called Barco HDR. This is a new technology. The technology was launched in December last year, and they were the first ones to bring it to India. And you can see the difference on the screen. And there will be a lot of Indian movies which will be coming. Kubera might also be in HDR. And we have Kingdom. A lot of movies are scheduled to come in HDR. So this is the most premium format you have today compared to any other PLF premium formats. This is one of the best format available. Risk, and he will tell you why he did that.
So this is new technology. This is the latest technology, and as you know, the technology is changing every day, more or less. In Silicon Valley, they say every minute they will change. But in order to go along with the latest things in the technology, then we decided to bring this projector, even though it is very expensive, and we want to be bring to this Vizag because we have the Melody Theatre, and this is the first in Asia, more or less. And so hope the people in Vizag will be aware of the new technology and they will support us, hoping.
HDR projector మన మెలోడీ థియేటర్లో పెట్టాం. ఇది లేటెస్ట్ టెక్నాలజీ, ఏషియాలో ఫస్ట్ టైం. మన ఏషియాలో ఫస్ట్ టైం HDR projector పెడుతున్నాం. వ్యూ ఆడియన్స్కి చాలా ఎక్స్పీరియన్స్ బాగుంటుందని ఈ ప్రొజెక్టర్ పెట్టడం జరిగింది. అట్మాస్ ఉంది, ఇంకా మోర్ ఫెసిలిటీస్ అన్నీ కల్పించాం. ఇంకా ఫర్దర్ ఇంకా బాగుంటుంది. HDR movies వస్తే ఇంకా ఫర్దర్గా మంచి ఫీల్ ఉంటుంది థియేటర్లో.
ఇప్పుడు వరకు ఉండే ప్రొజెక్టర్లు ల్యాంప్ ప్రొజెక్టర్లు ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు HDR projector, laser ప్రొజెక్టర్లు అన్నమాట. HDRలో laser projector more quality, more picture quality ఉంటుంది. మన ఇంట్లో ఎలా HDR movies ఎలా చూస్తామో థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఇంకా HDR quality ఫుల్గా ఉంటుంది. ఇంకా
You can tell. మీరు మాట్లాడు.
ఇండియాలో ఒకటే ఉంది, మందే ఏషియాలో ఫస్ట్ టైం మంది.
ఆయన మాట్లాడు.
ప్రొజెక్టర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి సార్. సో అందులోనే హై ఎండ్ ప్రొజెక్టర్ అనొచ్చు మనం దీన్ని, ఎందుకంటే ఇది వరల్డ్లోనే 7 ప్రొజెక్టర్స్ మాత్రం ఉన్నాయి. అండ్ మన ఇండియాలో ఫస్ట్ ప్రొజెక్టర్ మన వైజాగ్లో లాంచ్ చేసాం. అది కూడా
ఎంత కాస్ట్ ఎంత పడిందండి?
కాస్ట్ అదే మనం ఇప్పుడు చెప్పకూడదు sir, right?
Huge investment, cost
Huge investment, but cost అనేది ఇప్పుడు వదిలేండి సార్.
ఓ 4
ఇంకా బెటర్గా కావాలని ఇంకా బెటర్గా చేసాం,
బెటర్ క్వాలిటీ చేసాం. అంటే మీకు బేసిక్గా మీకు ఈ ప్రొజెక్ట్ ఎలా వర్క్ అవుతుందంటే,
ఇప్పుడు మీరు పెట్టిన ప్రాజెక్ట్కి ఈ టికెట్స్కి రేట్స్కి సంబంధమే లేదు కదా?
లేవు లేవు సార్, నార్మల్ అంటే ఆబ్వియస్లీ గవర్నమెంట్ హైక్స్ ఇచ్చి జనాలు యాక్చువల్గా జనాలు అనేది జనాలకి ఒక బెస్ట్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్.
నార్మల్ రేట్స్ ఉంటాయి కదా, దానికి దీనికి.
మెయిన్ ఓవర్ మెలోడీ లాంటి మనం యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తూ ఉంటాం ఒక పెద్ద పెద్ద స్క్రీన్ ఉన్న దాంట్లో. సో ఇలాంటి పెద్ద స్క్రీన్ అంటే 30 feet height 60 feet width ఉన్న స్క్రీన్లో, సో ఆ స్క్రీన్లో ఒక నార్మల్ ప్రొజెక్టర్ పెట్టి దాన్ని ప్రొడ్యూస్ చేసిన దానికన్నా ఎంత పెద్ద స్క్రీన్లో ఒక బెస్ట్ అవుట్పుట్ అనేది మనం ప్రొవైడ్ చేయగలిగితే చూసేవాడికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది నెక్స్ట్ లెవెల్.
చూసాం.
అంటే ఒక 145 రూపీస్ 200 రూపీస్ టికెట్ పెట్టుకున్నవాడికి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత వాడికి ఎక్స్పీరియన్స్ అనేది బాగా చాలా రా సూపర్, మనం మంచి సినిమా మంచి థియేటర్లో చూసాం అని ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే బయటకు వెళ్తాడో అప్పుడు థియేటర్లు విన్ అవుతాయి, థియేటర్లు అప్పుడే గెలుస్తాయి సార్. సో అలాంటి మనం అలాగ మనం చేయాలని అంటే ఒక బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి సార్ మనం డెఫినెట్లీ. సో ఈ క్వాలిటీకి రేట్స్కి అనేది it's complete different sir.
ఇప్పుడు మీరు పెట్టారు కదండి ప్రాజెక్ట్.
తీసుకొచ్చాం. తర్వాత అందరూ వన్ బై వన్ అందరూ ఇదే టెక్నాలజీ వాడారు. ఇప్పుడు మనం ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం, ఏషియాలో ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం కాబట్టి దీన్ని ఇక్కడ పర్ఫార్మెన్స్ చూసి ఇంకా మిగతా థియేటర్లు కూడా రావచ్చు, అది వాళ్ళ ఇష్టం. మనమైతే మెలోడీ వరకు బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, ఎప్పుడు అదే మెయింటెనెన్స్ చేయాలనేది మా ఉద్దేశం.
అంటే ఫర్దర్గా ఒక
ఈ కాన్సెప్ట్ ఏంటి అని అంటే మీకు ఇమేజ్ అనేది if in case మీరు చూసినట్టయితే ఒక ప్లేస్లో మీకు లైట్ ఉండి బ్లాక్ కలర్ మౌంటైన్ కనిపించింది అనుకోండి. సో ఆ మౌంటైన్ బ్లాక్ కలర్ అనేది డీప్ బ్లాక్ చూపిస్తుంది, రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ చేయకుండా వైట్గా చూపిస్తుంది సార్. అలాంటి టెక్నాలజీ HDR ప్రొజెక్టర్లో ఉందన్నమాట. సో ఈ మెయిన్ ఈ లైట్ స్టీరింగ్ టెక్నాలజీ అనేది ఇంకేం ప్రొజెక్టర్లో రాలేదు sir. And moreover it 300 nits brightness produce చేస్తున్న ప్రొజెక్టర్ అనేది ఏదైనా ఉందంటే అది Barco HDR projector. It's next level upgradation for Barco HDR projector. మళ్ళీ ఇలాంటి ప్రొజెక్టర్ మళ్ళీ ఇంకేదైనా థియేటర్ రావాలంటే వాళ్ళు అది డేర్ చేయాల్సిందే సార్, వాళ్ళు డేర్ చేసి తీసుకోవాల్సిందే.